హాయ్ అండి, ఈరోజు ఆదివారం కదా, మీరు ఏం తిన్నారు? నేను ఇక్కడ ఫుల్ చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చికెన్ చేసి బిర్యానీ చేశాను. దీనికోసం మనం ఇలాగా ఫుల్గా చికెన్ తెచ్చుకుని ఫుల్ కోడి మొత్తం స్కిన్ తీసేసి శుభ్రంగా కడుక్కోవాలండి. లోపల బయట కూడా నీట్గా కడుక్కోవాలండి. దీనికి మనం 2 కేజీలు ఉన్న కోడి తీసుకుంటే స్కిన్ తీసేస్తే కేజీన్నర వస్తుందండి. ఇలాంటి కోడి అయితే చాలా బాగుంటుందండి ఫ్రైకి. మనం దీన్ని చాలా నీట్గా కడిగేసుకున్న తర్వాత దీనికి నాట్లు పెట్టుకోవడమేనండి. ఇలా ఒక చాకు తీసుకుని ఇలా నాట్లు పెట్టేసుకోవడమేనండి. మొత్తం అంతా నాట్లు పెట్టేసుకోవాలండి. ఇలాగా మొత్తం కోడంతా కూడా ఇలా నాట్లు పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చికెన్లోకి మసాలా అండి. స్పూన్ కారం, పసుపు, సాల్టు, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే రుబ్బుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా నేను 2 గుడ్లు చితక్కొట్టుకుని పోసానండి. ఇదంతా కలిపేసుకోవాలండి. నేను ఎక్కువగా మసాలాలు వాడలేదండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా అని నేను ఎక్కువగా మసాలాలు వాడకుండా ఇలా సింపుల్గా చేసేసానండి. ఇలా మొత్తం మిక్స్ అయిపోయేలా కడిగేసి మనం తీసుకున్న చికెన్ని ఇలాగా పుల్లలు గుచ్చేసుకోవాలండి. ఇలా పుల్లలు గుచ్చుకుని చికెన్ అంతా గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకుని ఇలా మనం పుల్లలు గుచ్చుకున్న తర్వాత మనం కలుపుకున్న పేస్ట్ని కొంచెం దానిపైన అంతా కూడా మసాజ్ చేస్తూ రాయాలండి. మొత్తం మనం కట్ చేసిన మొత్తం అంతా లోపలికంటా వెళ్ళేలాగా మసాజ్ చేసి రాసి గ్యాస్ మీద కుక్కర్ పెట్టుకుని దాంట్లో స్టాండ్ పెట్టుకుని ఇలా మనం మసాలా పట్టించింది చికెను కుక్కర్లో పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఇలా మసాలా పట్టించి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టానండి. తర్వాత చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉడికిపోయిందండి చికెను. ఇలా ఉడికిపోయిన తర్వాత తీసేసి మనం ఇలాగా పుల్లలు తీసేసుకోవాలండి. పుల్లలు తీసేసిన తర్వాత ఇంకా మిగిలిపోయిన పేస్ట్ని కూడా మళ్ళీ ఫుల్గా పట్టించేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. దీనికోసం ముందుగా గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకోవాలండి. లోతుగా ఉన్న మూకుడి తీసుకుని గ్యాస్ మీద పెట్టుకుని మనం ఇలా ఫుల్గా మసాలా పట్టించిన చికెన్ని ఇలా ఫుల్ కోడిని మనం ఇలాగ నూనెలో వేసేసుకునేవ్వడమేనండి. నూనె కొంచెం వేడయ్యాక వేసేసుకోవాలండి. ఇలాగా ఒక సైడ్ కాలాక రెండో సైడ్ కూడా తిప్పుకుని కాల్చుకోవడమేనండి. హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. హై ఫ్లేమ్లోకి సిమ్లోకి మార్చుకుంటూ వేపుకుంటే చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా బాగా ఉడికిందండి చికెను. ఇలా ఉల్లిపాయతోటి బిర్యానీలో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ అయితే చాలా బాగా ఉడికిందండి, జ్యూసీ జ్యూసీగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా వంటలు కావాలంటే మన ఛానల్కి కామెంట్ చేయండి.